అది అది ఒలిసి చూసావా?
మరి ఊరకనే వచ్చింది చూసిన ఆవిడ. అది ఉంది, ఆయుధం ఉంది ఆవిడ చేతిలో, నీ చేతిలో లేదా ఆయుధం?
ఒలి పైకి ఇలా కిందకి పడిపోతుంది, పైకి ఎక్కించుకొని అన్నావా? అనలేదు.
నాకు అదే పనా, చీరల కొంగులు అవి చూసుకోవడం పనేనా నా పని?
మరి కొడుకంటే చెప్పడా మంచి చెడ్డని.
ఏందో కనకమ్మ నువ్వు. ఆవిడ తీసిచ్చి తీరాదు, నీకు చేతుల్లో బలం లేదు, చేతులు వంగిపోయినాయి నీకు.
వయసు అయిపోయిందమ్మా నాకు కూడా, నాకు కూడా వయసు అయిపోయింది.
ఆవిడ దగ్గర ఆయుధం ఉంది.
నీ కాళ్ళకి దండం పెట్టొచ్చమ్మా. ఇంత తెలివితేటలు భూమి మీద ఉండగా ఎన్ని తెలివితేటలు ఎవ్వరికీ లేవు.
దేవు దేవుడి దగ్గర దండం పెట్టి, ఇక్కడ కాదు.
కొబ్బరికాయకైనా నీ నీ డబ్బులు ఇవ్వి, ఎప్పుడు నా దగ్గర కొలికేయాలని చూడకు. చూడు మరి.
కావాలండి అమ్మగారు?
నీ కొడుకు కూతుళ్ళు ఉన్నారా?
ఉన్నారండి అమ్మ, నాకు ముగ్గురు కొడుకులు ఒక కూతురు.
మరి నువ్వు ఇక్కడ ఉంటావేంటి సెల్లుని?
నేను ఇక్కడ
అలవాటు పడిపోయి మాట మీద.
జీవితం
ఇది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
అంతే అమ్మా. నేను చూస్తాను, చదువుకున్నా కానీ చూస్తున్నాను నేను. నీ టేబుల్ బాగుంది. భోజనం అయిందా? భోజనం యా సరిపోయింది.
ఇలాంటి పాకలో ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత అందరికి తెలియదు, జీవించే వాళ్ళకి తెలుస్తుంది అది.
పట్టుకుందాం లేకున్నాడు కదా. నువ్వు దీవించావా?
నేను జీవించా, నేను పుట్టిందే పాకలో, అందుకే దాని విలువ నాకు తెలుసు.
పుట్టిందే పాకలో, ఏసు మళ్ళీ పాకలో పుట్టావు అనమాట.
పుట్టిందే పాకలో, ఎగిరిపోయే పాకలో పుట్టిన నేను. గాలికి ఎగురుతూ ఉంటుంది పాక పైకి. అలాంటి పాకకి ఉయ్యాల కట్టి ఆ ఉయ్యాల నన్నేస్తే అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఆ పాక గాలికి ఎగురుతున్నప్పుడు పట్టుకునేవాళ్ళు, ఆ గాలి పోయే వరకు.
అయ్యయ్యో
అలాంటి కష్టాలు పడ్డరు మా వాళ్ళు. ఆ కష్టాలు పడి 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 బర్రెలు మేపి పొలాలేసి అయ్యేసి ఇయ్యేసి కష్టపడి
నో నో నో.
ఇప్పటికి కొంచెం ప్రశాంతం పడుతుంది. ఏంటిదిరా పూపడా? ఏంటిదంట కనకం వాడు చెప్పింది?
ఎలా ఉన్నావు?
బాగానే.
బాగా
ఎంతసేపు నడు నడు.
నువ్వు ఇంకా ఆపేయమ్మా, ఏ మంచి చెట్లు మాట్లాడుకోకుండా.
నువ్వు మాట్లాడేటప్పుడు నేను వీడియో తీయలేదు కనకం, నువ్వు మాట్లాడుతున్నావని నేను దూరంగా వచ్చి నించున్నా.
బుజ్జమ్మ ఉన్నా అన్నీ ఉండవు.
పిల్లలు బాగానే అమ్ముతున్నారు పూలు కొబ్బరికాయలు.
ఊరికి దాంట్లో ఏముండదు, పొట్లం ఊరికి పొట్లం అంతే.
ఏదో ఒకటి
అలా డబ్బులు చేసుకుంటారు.
పండగ వాతావరణం కనిపిస్తుంది ఇక్కడ. బాగా చేస్తుండ్రే.
అవును, ఇది చూడు
పోయబ్బో బాగానే పెట్టిండ్రు అన్నీ.
పెడతారు పండగ అంటే అదే మరి. బెల్లులు
అవును, కొనుక్కుంటావా? నీకు తెలియకుండా కొంటావు, కొని భయపెడతా.
Now let's split the bill.
దండం పెట్టుకో ఈడ. ఏంటిది?
గోవిందా ఎంత బాగా తిరిగి చూసా.
కవర్ పట్టుకో. ఎక్కడ పెట్టాలి ఇవి?
నువ్వు తీసుకో ప్రసాదం.
ఓకే కనకమ్మ ఇట్రా.
కొద్దిగా ఉందండి. ఎన్ని కేజీలు తెచ్చేవాడి? ఒక నలభై తొంభై కేజీలు తెచ్చింది. నలభైనా నలభై కేజీలు అండి.
బుట్ట అంట పెట్టుకో.
అత్తం మనకి ఇచ్చేసాడు అరటిపళ్ళు.
అదృష్టం ఉండాలి. నా మొహం చూసి ఇచ్చిండు ఆయన. దేవుడికి దండం పెట్టుకో.
ఇక్కడ కూడా దానం పెట్టుకో.
శివుడి బొమ్మ బాగా వేసిండ్రు ఈడ.
ఇక్కడ ఇక్కడ
దేవత బొమ్మ.
ఇది ఏమంటారు తెలుసా? అక్కడ భూమిలోది కొబ్బరి కొడిన తాడి చెట్లు, ఇది బొరుగు చెంక కొడితే ఇది వస్తుంది.
ఆహా ఆహా
ఇది
అది స్వీట్ అమ్మ తల్లి.
అయ్యా సారీ, అదే అనుకున్నది. అయ్యో అయ్యో, అలా కళ్ళు అలా కనిపించినాయి నాకు. మరి ఏం చేయను చెప్పు. ఈ ప్రసాదం తీసుకుంటున్నాను మా తండ్రి నాగేంద్ర. అనుకోకుండా భలే వచ్చావు నాగేంద్ర నీ గుడికి.
నాగేంద్ర, నన్ను తప్పు చేస్తే క్షమించి, ఏమన్నా దోషాలు ఉంటే తీసేయి.
వీడికి పెళ్ళి అయిపోయేలా చూడండి ఆయన వేసకాలం.
పెళ్ళైపోయేలా చూడు నాయన. ఇక్కడ కళ్ళజోళ్ళు అన్నీ బాగున్నాయి, జాతరలాగా బాగుంది. సాయంత్రం పూట బాగుంటది అనుకుంటా. ఇంకా
ఇక్కడ ఇంకోటి ఉంటుంది, అది ఇక్కడ ఇంకా పెద్దది. ఖర్జూరం ఖర్జూరం.
ఖర్జూరమా నీకు? ఖర్జూరాలు చిన్న పిల్లవా నువ్వేమన్నా?
నేను చిన్నపిల్లని కాబట్టి ఆ వయసు అయిపోయిన ఎనభై సంవత్సరాలు ఆడదాన్ని కాబట్టి ఖర్జూరం అడిగాను.
తినకూడదు అవన్నీ నువ్వు, షుగర్ ఎక్కువైపోయిద్ది.
ఖర్జూరం అమ్మా, ఖర్జూరం తాగుతూ మాట్లాడు.
షుగర్ ఎక్కువైపోద్ది, షుగర్ ఎక్కువైపోద్ది, అది తినకూడదు అంటే తింటుంది.
నాటకం షోలో లేదు, ఏమీ లేదు. ఆడు అలా కొనాలని అలా నాటకం ఆడుతున్నాడు. ఎలాగమ్మా?
అర కేజీ ఎనభై అండి.
అరకే మరి ఎనభై రేట్లు పెరిగినాయండి, రేట్లు పెరిగినాయండి.
ఎనభైయా? చెప్పు, తీసుకో తీసుకో, ఏదో ఒకటి తీసుకో, తీసుకోమ్మా.
ఏమన్నా అర కేజీ?
ఏం తగ్గించు. మేము ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చాం ఇప్పుడు.